సమాజ సేవలో ఎప్పుడూ ముందుండే Nellore MP Vemireddy Prabhakar Reddy VPR trust ద్వారా మరో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో ఉచిత కంటి వైద్య శిబిరంలో కంటి వైద్య పరీక్షలు నిర్వహించే బస్సుని ప్రారంభించారు. వరికుంటపాడు మండలం రామాపురం గ్రామం వాసులకి కంటి వైద్య పరీక్షలు నిర్వహించి కళ్లద్దాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో MP Vemireddy Prabhakar Reddy, Udayagiri MLA Kakarla Suresh, Kovur MLA Vemireddy Prashanthi Reddy పాల్గొన్నారు.
ఎంతో ఉన్నత ఆశయంతో మేము ఈ VPR నేత్రాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. VPR గారి కలలు వీళ్ళందరికీ కూడా మంచి జరగాలి పేద ప్రజలకి అని చెప్పి ఎలాగ అనుకున్నారో అది జరగాలంటే స్థానిక నాయకులు, ఏఎన్ఎంలు, సచివాలయ సిబ్బంది, ఎమ్మెల్యే గారు అందరూ కూడా దీన్ని సక్సెస్ఫుల్గా చేసి ప్రతి ఒక్కరికి కంటి చూపు, కంటి వెలుగు ఇవ్వాలని చెప్పి కంటి చూపు సరిగా లేని వాళ్ళకి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో మా ఫౌండేషన్ తరఫున క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ కూడా జిల్లా మొత్తం నడపబోతున్నాం. అలాగే మీ ఎంపీ గారి కోరిక మేరకు ఆల్రెడీ మేము కోవూరులో చేసాం కాబట్టి మళ్ళీ అది కూడా ఉదయగిరి నుంచే స్టార్ట్ చేస్తామని కూడా నేను మీకు అందరికీ చెప్తున్నాను.
ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, గ్రామ ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఎంపీ వేమిరెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోరారు.
VPR నేత్ర అనేది, కళ్ళు అనేది చాలా ముఖ్యం మనకి. కళ్ళని మనం జాగ్రత్తగా చూసుకోకపోతే ఇబ్బందులు పడతాం. పవర్ ఉన్నప్పుడు ఆ పవర్కి గ్లాస్ లేకపోయినా ఆ కళ్ళు చిన్నగా మనకి కనపడకుండా వస్తాయి. పల్లెల్లో ఏమనుకుంటారంటే ఇది ఏముందిలేండి అని జరిగిపోతూ ఉంటుంది అని అనుకుంటారు. కానీ ఇది ముఖ్యమైన కార్యక్రమం. ఖచ్చితంగా మీ అందరికీ చెప్పేది, కళ్ళు అనేది చూపించుకోవాలా. ఒంట్లో కళ్ళు అనేది చాలా ముఖ్యం కూడా మనకి ప్రతి ఒక్కరికి కూడా. ఇట్టే నేను మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారిని తీసుకోండి, ఆయన సొంత బిడ్డల్లాగా రాష్ట్రం అంతా ఆయన సొంత బిడ్డల్లాగా చూస్తున్నాడు. ఏది తీసుకున్నా మనము పర్ఫెక్ట్గా చేయాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమం పెట్టిన రోజు నుంచి కూడా మనం దాన్ని మనసు పూర్తిగా ఇది చేయాలా ఈ కార్యక్రమం అనేది అనే లక్షణంతో నేను ముందుకు తీసుకుపోతున్నాను. ఒక పార్టీ అని అనుకోకుండా ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేసి కళ్ళు అనేది చెక్ చేయించుకొని ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయండి.